సలాం అలైకుం ఫ్రెండ్స్. ఎవరిని పడితే వారిని దైవాలుగా ఆరాధిస్తున్నారు. సోదరులారా, మనందరి దైవం ఒక్కడే, మనమంతా ఒక్కటే, మనందరి సృష్టికర్త కూడా ఒక్కడే. మనమందరం అల్లా యొక్క దాసులం. అల్లా ఎవరంటే, అల్లా పుట్టించేవాడే కాని పుట్టేవాడు కాదు. అల్లా మరణాన్ని ప్రసాదించేవాడే కాని మరణించనివాడు. అల్లా మనందరి యొక్క ఆకలి తీర్చేవాడే కాని ఆహారం అవసరం లేనివాడు. అల్లా అంటే మనకు సంతానాన్ని ప్రసాదించేవాడే కాని సంతానం అవసరం లేనివాడు. అల్లాకు భార్య బిడ్డలు లేరు, తల్లి తండ్రులు లేనివాడు. ఆయన ఆది, ఆయనే అంతం. ఆయనకు పూర్వం ఎవరూ లేరు, ఆయన తర్వాత ఇంకెవరు ఉండబోరు. ఈ అండపిండ బ్రహ్మాండాన్ని సృష్టించిన ఆ మహా సృష్టికర్త అయిన అల్లాను విడిచి తుచ్చమైన వాటిని ఆరాధిస్తున్నారు. మీరు మనుషుల, జంతువుల? ఒక జంతువు సాటి జంతువుని ఆరాధించదు, కానీ ఒక మనిషి సాటి మనిషిని ఆరాధిస్తున్నాడు. ఇది దీనికంటే ఘోరమైన అన్యాయం, ఘోరమైన పాపం ఇంకా వేరే ఏముంటుంది సోదరులారా? సోదరులారా, మనల్ని మన తల్లి గర్భంలో తయారు చేసిన ఆ సృష్టికర్తను గుర్తించండి. ఆయనే మనల్ని ఈ భూమి పైనకి పంపి ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించి పండ్లు ఫలాలను పండించి మన యొక్క ఆకలిని, మన యొక్క జీవన ఉపాధిని కల్పించి మన అవసరాలు తీరుస్తున్నాడు. మనం గర్వంతో విర్రవీగి సృష్టికర్తను విడిచి దేన్ని పడితే దాన్ని సృష్టిని పూజించుతున్నాము, సృష్టికర్తకు సమానంగా చేస్తున్నాము. కానీ ఈ విషయం ఆ సృష్టికర్తకు ఏమాత్రం రవ్వంత ఆయన యొక్క గౌరవాన్ని భంగపరచను లేదు. మీరు చేసే ఈ కార్యాలన్నింటికీ దేవుడు చూస్తూనే ఉన్నాడు. ఆయన అత్యంత పరిశుద్ధుడు, స్వతహాగా ప్రశంసలకు అర్హుడు. నువ్వు ప్రశంసించినా, ఆరాధించినా, ఆరాధించకపోయినా ఆయనకు ఫరకేం పడదు. ఆయన స్వతహాగా ఆరాధనకు అర్హుడు. లెక్కలేనన్ని దైవదూతలు ఆయన యొక్క పవిత్రతను నిత్యం స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాయి. సోదరులారా, మనం మోసపోతున్నాం, శైతాన్ యొక్క వలలో పడిపోయాం. శైతాను సృష్టికర్త యొక్క మార్గాన్ని తప్పించి తన మార్గంలో తీసుకువెళ్తుంది. గమనించండి, ఈ జీవితం తాత్కాలికం. ఈ జీవితం తర్వాత మరో జీవితం ఉంది. ఆ జీవితం కోసం పాటుపడండి, ప్రయత్నించండి. మనమంతా ఒక్కటే, మనందరి సృష్టికర్త కూడా ఒక్కడే.